మొబైల్ లేకున్నా మన బాల్యం ఎంత అందంగా ఉండేదో కదా! ఒకసారి కళ్ళు మూసుకొని మీ చిన్నప్పటి రోజులు గుర్తు చేసుకోండి. మొబైల్ లేదు, టీవీ కూడా అందరి ఇళ్లలో ఉండేది కాదు. కానీ ఆ రోజుల్లో చాలా సంతోషంగా ఉండేవాళ్ళం. ఈ కథలో పంతొమ్మిది వందల తొంభైలో ఒక చిన్న గ్రామంలో పిల్లల జీవితం ఎలా ఉండేదో చెబుతాను. రామాపురం అనే చిన్న గ్రామం. ఆ గ్రామంలో రవి, సీత, మణి, లత అనే నలుగురు పిల్లలు ఉండేవాళ్ళు. ఉదయాన్నే అమ్మ నిద్ర లేపేది. ఆవుల దగ్గరికి వెళ్ళి పాలు తీసుకొని రమ్మనేది. నిద్ర మత్తులోనే నవ్వుతూ లేచి, మిత్రులతో కలిసి పొలాల మధ్య నడుచుకుంటూ పాలు తెచ్చేవాళ్ళు. ఆ నడకలోనే ఆటలు మొదలయ్యేవి. పక్షుల శబ్దం, చెట్లపై కోతుల అల్లరి, మట్టి రోడ్ల మీద పాదాల ముద్రలు ఇదే వాళ్ళ బాల్యం. సాయంత్రం అయిందంటే చాలు, అమ్మ పిలిచేంతవరకు ఆటలు ఆగేవి కాదు. కబడ్డీ, చెట్లెక్కడం, దాగుడుమూతలు, చెప్పులు చేతిలో పట్టుకుని మట్టిలో ఆడుకుంటూ ఇంటికి వెళ్ళేవాళ్ళు. రాత్రి అయ్యాక కరెంటు పోతే అందరూ బయట అరుగు మీద కూర్చునేవాళ్ళు. తాతయ్య, నానమ్మ కథలు చెప్పేవాళ్ళు. ఇప్పుడు పిల్లల చేతిలో బాల్ కాదు, మొబైల్ ఉంది. మైదానంలో ఆటలు కాదు, గేమ్ స్క్రీన్ మీద యుద్ధాలు. పక్కింటి పిల్లల పేరు కూడా తెలియదు, కానీ ఆన్లైన్లో తెలియని వాళ్ళతో మాట్లాడుతున్నారు. సంతోషం స్క్రీన్లో బందీ అయిపోయింది. మన బాల్యం నేర్పిన స్నేహం, పంచుకోవడం, ప్రకృతితో కలిసి ఉండటం ఇవి పిల్లలకు మళ్ళీ నేర్పించాలి. ఈ వీడియో చూశాక మీ చిన్నప్పటి ఒక జ్ఞాపకం కామెంట్లో రాయండి. మన బాల్యం ఆ రోజుల్లో ఎంత బాగుండేదో కదా! Thank you for watching.